ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ ఏంటంటే కందుల గురించి అనేది మాట్లాడుకోవడం అనేది జరుగుతుందండి. ఈ కందుల గురించి అనేది ఈరోజు అనేది వివరించడం అనేది జరుగుతుంది. వీడియో ఏంటంటే ఈరోజు అనేది మన యొక్క కంది చేను అనేది మనం చూపించాలని చెప్పేసి మనం వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మీరు దయచేసి ఈ వీడియోని అనేది స్కిప్ చేయకండి. ఇది ఎలా ఉడిచామనేది దీని యొక్క విధానము, నెక్స్ట్ ఏంటంటే ఏ మట్టిలో అనేది ఉడుచుకోవాలో ఆ యొక్క విషయాలు అనేది ఈరోజు అనేది వీడియోలో అనేది చెప్పడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే దీనికి కూడా అనేది ఒక మట్టి అనేది ఉంటుందండి. ఆ యొక్క నల్ల రేగడి మట్టిలో అనేది ఎక్కువగా అనేది ఉడుచుకుంటారండి. నెక్స్ట్ ఏంటంటే రాతులు ఉంటాయి కదండి, రాతులు ఉన్న దీంట్లో కూడా అనేది ఈ యొక్క పంట అనేది చాలా పండడం అనేది జరుగుతుందండి. కాబట్టి మనం ఈరోజు మన యొక్క కంది చేను అనేది మనం ఈరోజు అనేది మొత్తం అనేది తోటను అనేది మొత్తం తిరిగి ఈ యొక్క వీడియోని అనేది చెప్తామండి. కాకపోతే ఏదండి, కంది చేను అనేది మనం అంతర పంట కింద అనేది పత్తిలో అనేది వేసుకోవడం అనేది జరిగిందండి. కావున మనం అనేది ఈరోజు ఈ యొక్క అంతర పంటను అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది ఈరోజు అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున ఇప్పుడు మనం తోటను అనేది కంది తోటను అనేది చూడడం అనేది జరుగుతుందండి. ఇది ఉడుచుకునేటప్పుడు ఎలా ఉడుచుకోవాలో విధానం అనేది కూడా చెప్తామండి. సుమారు మేమైతే ఈ యొక్క పత్తి పంటలు అయితే మాత్రం ఐదు తారులు దాటిన తర్వాత అనేది ఈ యొక్క పంటను అనేది వేసుకుంటామండి. వేసుకున్న తర్వాత అనేది మనము ఈ యొక్క లైన్ అనేది తవ్వుకుంటామండి. తవ్వుకున్న తవ్వుకుంటామండి. కాకపోతే ఈరోజు అనేది మన యొక్క ఈ యొక్క పంటను అనేది మనం అనేది స్క్రీన్ మీద అనేది చూపించడానికి అనేది రావడం అనేది జరిగిందండి. ఇది ఒక లైన్గా ఉడుచుకుంటామండి. దీనికైతే చాలా వర్క్ అనేది ఎక్కువగా అనేది ఉంటుందండి. కదండి, మన యొక్క కంది తోటను అనేది స్క్రీన్ మీద అనేది మనం చూపించుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ కందికాయలు అనేది దీనికి ఏంటంటే దీనికి మంచి నేల అనేది ఉండాలండి. కాకపోతే మనం వేరే వేరే మట్టిలో అనేది వేసేస్తాం. కాకపోతే ఈ నల్ల రాగిడి మట్టిలో అనేది వేసుకుంటే పంట దిగుబడి అనేది ఎక్కువగా అనేది రావడం అనేది జరుగుతుందండి. ఈరోజు అనేది మనం ఈ యొక్క కంది తోటను అనేది పరిశీలిస్తున్నామండి. మొత్తం ఈ యొక్క లైన్ అనేది పరిశీలించుకోవాలండి. ఎందుకంటే ఈ యొక్క మొత్తం పరిశీలించుకుంటే మనకి చాలా మంచిదండి. ఎందుకంటే మనం కంది పువ్వులు నెక్స్ట్ ఏంటంటే కందికాయలు అనేది పరిశీలించుకోవాలండి. మొత్తం అనేది పరిశీలించుకుంటే మనకి ఒక ఇది వస్తుందండి. ఏదైనా పురుగు ఉందా లేకపోతే ఏవైనా కీటకాలు ఉన్నాయా లేదనేది మనం కంది తోటను అనేది చూసుకోవాలండి. చూసుకోకుండా అనేది మనం వదిలేయకూడదండి. కాబట్టి ఈ యొక్క లైన్ అనేది చూడండి, పూత అయితే మాత్రం మామూలుగా రాలేదండి. కాయలు అయితే మాత్రం ఏ సంవత్సరం ఇంతవరకు అనేది మేము ముడుచుకున్నాం, కానీ ఈ సంవత్సరం అంతా ఎప్పుడు కూడా ఈ యొక్క కంది తోట అనేది కాయలేదండి. కాకపోతే ఈ రోజు అనేది మనం చూపించాలని చెప్పేసి మనం ఈ రోజు అనేది రావడం అనేది జరిగిందండి. కావున చూడండి, ఇప్పుడు అనేది మనం చెట్టుని అనేది పరిశీలించుకోవాలండి. ఎందుకంటే తోటనంతా మొత్తం మొక్కలన్నింటినీ పరిశీలించుకున్నామండి. పరిశీలించుకున్న తర్వాత ఏంటంటే దీని మూడు దిశాల్లో అనేది రావడం అనేది జరుగుతుందండి. ఫస్ట్ ఏంటంటే పూత రావడం అనేది జరుగుతుందండి. పువ్వు రూపంలో అనేది రావడం అనేది జరుగుతుంది. దాన్ని దాన్ని ఏంటంటే ఈ యొక్క కందికాయలు అవుతాయండి. కందికాయల్లో అనేది ఇది పెరగాలండి, మొక్కలు అనేది పెరగాలండి. పెరిగిన తర్వాత అనేది ఏదండి చూపిస్తున్నాం, కంది తోటను అనేది చూపించడం అనేది జరుగుతుందండి. మా దగ్గర అయితే ఈ యొక్క నల్ల రేగడి దీంట్లో అనేది ఉడుచుకోవడం అనేది జరిగిందండి. ఇది సుమారు ఉడిచి మనం ఒక మూడు నెలల దగ్గర అవుద్దండి. ఎందుకంటే మనం ఈ సంవత్సరం అనేది ఈ యొక్క కంది తోట అనేది లేటుగా ఉడడం అనేది మనకి చాలా మంచిదైందండి. ఎందుకంటే ఎక్కువగా మనకి వర్షాలు ఎక్కువగా పడడం చేత అనేది మనం లేటుగా అనేది ఉడుచుకున్నామండి. కావున ఈ యొక్క కంది తోట అనేది బాగా రావడం అనేది జరిగిందండి. ఇంతవరకు మేము ఉడిసి సుమారు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. కాకపోతే ఇలాగనేది ఎప్పుడు కూడా ఇలాగ నేను ఎప్పుడు ఇంత పూత అనేది చూసుకోలేదండి. చూసుకోకపోవడం చేత ఈ రోజు అనేది మనం ఈ యొక్క కంది పువ్వుని కంది కంది కాయలు అనేది చూపించడానికి అనేది రావడం అనేది జరిగిందండి. ఇదండి ఈ దీనికి కూడా అనేది ఇప్పుడు కంది తోటకి అనేది కూడా తెగుళ్ళు అనేది ఉంటాయండి. తెల్లదోమ, పచ్చదోమ, లద్దె పురుగు అనేది కూడా రావడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే ఈ యొక్క పత్తి కింద అంతర పంట కింద ఉడిచాం కదండి, కాబట్టి ఇక్కడ మందు అనేది పిచికారి చేస్తే ఈ యొక్క చెట్లను అనేది కూడా మందు అనేది పిచికారి చేసుకోవాలండి. పిచికారి చేసుకొని మనం టైం టు టైం అనేది ఈ యొక్క కంది తోటను అనేది కనిపెడుతూ ఉండాలండి. లేదంటే ఈ యొక్క పంటను అనేది పోవడం అనేది జరుగుతుందండి. ఎప్పుడు కూడా ఇలాగ మనం ఇంతవరకు ఇన్ని సంవత్సరాలు బట్టి ఉడుస్తున్నాం, కాకపోతే ఈ సంవత్సరం అనేది ఈ యొక్క తోట అనేది బాగా రావడం అనేది జరిగిందండి. కాబట్టి మనకి ఈ రోజు అనేది ఈ యొక్క వీడియోని అనేది తీసుకోవాలని చెప్పేసి మనం ఈరోజు అనేది మన యొక్క ఆడియన్స్కి అనేది చూపించాలని చెప్పేసి మనం ఈ రోజు అనేది వీడియోని అనేది తీయడం అనేది జరుగుతుందండి. ఎప్పుడు కూడా ఇలాగ నీ నాకు తెలిసినంత వరకు ఎప్పుడు కూడా ఇలాగ కంది తోట అనేది మేము ఉడిసిన తర్వాత అనేది ఎప్పుడూ ఇలా కాయలేదు. కాకపోతే ఫస్ట్ టైం అనేది ఈ యొక్క కాయడం అనేది జరిగిందండి. ఈ చెట్టును అనేది మొత్తం చూడండి, కాయలు ఎలా కాసాయి అనేది మనం అనేది చూపిస్తామండి. ఇదండి ఈ యొక్క జంటను అనేది తీసుకుని ఇలాగ ఇంతవరకు ఎప్పుడు కూడా అనేది మన చూసామండి. ఇంతవరకు అనేది ఎప్పుడు కూడా ఈ యొక్క ఇలాగ కాయలేదు. కాకపోతే మన యొక్క ఆడియన్స్కి అనేది చూపించాలనేసి చెప్పడం జరుగుతుందండి. నేను చేసే ప్రతి ఒక్క వర్క్ అనేది మనం చూపించుకుంటున్నాం కాబట్టి మన యొక్క వర్క్ అనేది ఇదేంటంటే దీనికి ఇవి పండిపోవాలండి. పండిన తర్వాత అనేది మనం ఏం చేస్తామంటే ఈ యొక్క చెట్లను అనేది కట్ చేస్తామండి. కట్ చేసి మనం ఇంటికి అనేది తీసుకువెళ్ళడం అనేది జరుగుతుందండి. తీసుకుని వెళ్ళిన తర్వాత అనేది ఈ యొక్క బొట్టల్లో అనేది ఏరుకోవడం అనేది జరుగుతుందండి. బొట్టలు ఏరుకొని మనం దీంట్లో అనేది అంటే ఎండలో ఎండబెట్టుకోవడం అనేది జరుగుతుందండి. సుమారు ఒక మూడు నాలుగు రోజుల వరకు అనేది ఈ యొక్క ఎండబెట్టుకుంటామండి. ఎండబెట్టుకున్న తర్వాత అనేది ఈ యొక్క బొట్టలను అనేది కర్రతో అనేది కొట్టడం అనేది జరుగుతుందండి. ఆ యొక్క కంది గింజలను అనేది తీసి మనం కంది గింజల గురించి ఆల్రెడీ మనకి చెప్పాం కదండి. కాబట్టి మీరు దయచేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క కంది పప్పు నుంచి అనేది విటమిన్స్ అనేది ఎక్కువగా ఉన్నాయండి. కాబట్టి మనం అనేది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.